దేశవ్యాప్తంగా ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఎండవేడిమికి వడగాడ్పులు, ఉక్కబోత కారణంగా ప్రజలు అల్లాడుతున్నారు. ఎండవేడిని తట్టుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు చాలామంది. కూలర్లు, ఏసీలు ఏర్పాటు చేసుకుని ఉపశమనం పొందుతారు. అయితే ఢిల్లీలోని ఓ కాలేజీ ప్రిన్సిపల్ ఎండవేడిమి నుంచి విద్యార్థులకు ఉపశమనం కలిగించేందుకు స్వయంగా ఆమె ఏం చేశారో చూస్తే ఆశ్చర్యపోతారు. ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన లక్ష్మీబాయి కాలేజీలో డాక్టర్ ప్రత్యూష్ వత్సల ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నారు. ఢిల్లీ ఎండల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నడి వేసవిలో 45 డిగ్రీలకు పైగా పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో తమ కాలేజీలోని తరగతి గదులు చల్లగా ఉంచేందుకు ఆమె వినూత్న చర్యలు తీసుకున్నారు. ఆవు పేడను స్వయంగా క్లాస్ రూమ్ గోడలన్నింటికీ పూశారు. ఇలా చేయటం వల్ల గోడలు వేడిని నిరోధించి చల్లదనాన్ని ఇస్తాయని తెలిపారు. వేసవిలో గదులను కూల్గా ఉంచేందుకు పరిశోధనలో భాగంగా ఈ విధంగా ఆవు పేడ పూశామని, మరో వారం రోజుల్లో పరిశోధన వివరాలను తెలియచేస్తామని ప్రిన్సిపాల్ వెల్లడించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.